5 గంటలకు వచ్చింది. ఈడ లైన్ ఉంది. వీళ్ళు ఏం మెయింటైన్ చేస్తుంది ప్రభుత్వం?
ఉమ్. ఎట్లుంది ప్రభుత్వం ఎట్లుంది?
ఏం ప్రభుత్వం?
ఆ.
మందికి మోసాలు చేసి కాళ్ళు మొక్కి కాళ్ళు మెట్టలు కొని ఆడోళ్ళకు
ఉమ్. ఆడోళ్ళు ఓట్లు ఎత్తారట, మళ్ళీ గెలుస్తారట.
ఏవాడు మళ్ళా మర్చి జన్మలో రాడు.
అంతేనా?
ప్రభుత్వము సేవ చేయాలి సార్.
నువ్వేందే కాళ్ళు మెట్టెలు ఎత్తుకపోయిండు అంటారు, మరి మునిపే ఆయన వేరే మాట్లాడతాడు, నన్ను దొంగ దొంగ అంటారు అంటాడు, నువ్వు కాళ్ళ మెట్లు ఎత్తుకపోయిండు అంటాను.
అవు మరి ఆయన ఏ మరి అట్లనే ఉంది కదా ప్రభుత్వము.
ఆ, ఆ.
నమ్మించి మోసం చేసాడు మునిగే కోసి.
ఏం నమ్మించిండు నిన్నే మోసం చేసిండు?
ఏం లేదు చేసి పింఛన్ 4000 ఇస్తాను ఇచ్చిండా ఇంతవరకు?
ఆ,
ఆడోళ్ళకు వరకట్నం ఇస్తాను ఇచ్చిండా సార్?
ఉమ్,
మేము కరెక్ట్ చెప్తున్నాం, మేము ఏం మోసం చేసి చెప్తలేను నేను.
ఆ,
నాకు కూడా ప్రభుత్వం కేసీఆర్ ఉండగా కొద్దిగా 3000 ఇచ్చి అవో ఇవో ఇచ్చిండు చేసిండు.
ఆ,
మరి ఇప్పుడు ఇంత నువ్వు చెప్పి చేస్తే మాకు మోసం చేసినట్టు కాదు.
ఉమ్,
నాకు కూడా పింఛన్ వస్తుంది 2000 అని, ఇప్పటిదాకా నువ్వు 4000 ఇస్తాను, ఎందుకు మాట తప్పుతున్నావు?
ఆ.
ఆడోళ్ళకు 2000.
అంటే ఆయన మీకు 2000 ఇద్దాం, 2000 పెంచుదాం అనుకున్నాడట, కానీ మరి ఆయన ఎక్కడికైనా పోతే ఆయన దొంగను చూసినట్టు చూస్తారట, మరి ఏం చేస్తాడు ఆయన?
అవు ఆయన అట్లే అంటారులే, నేను పోయి అంటా ఇట్లనే.
ఆ? ఆ.
అవన్నీ వేస్ట్ మాటలు.
ఎట్లుంది మార్పు, మంచిగా ఉందా?
మార్పు ఏం మార్పు చేయలే.
ఆ.
ఆయన ప్రజలను మోసం చేసి గెలిచిండు, ఏం లేదు ఆడ.
అంతేనా? ఎట్లా ఈ 3 నెలలకు ఒకసారి బియ్యం ఎట్లుంది పరిస్థితి ఇదంతా?
ఇప్పుడైతే నిన్న మొన్ననే కదా సార్, ఇంతకుముందు లేదు.
ఆ.
ఈ నిన్న మొన్న అయింది. ఇప్పుడు మాత్రం నేను నిన్న వచ్చిపోయినా దొరకలే.
ఉమ్.
ఇగో ఇప్పుడు గీడ ఉన్న 5 గంటలకు వచ్చిన, పొద్దుగాల టిఫిన్ తెచ్చుకొని నేనే ఉన్నా, ఇప్పుడు ఇంకా కాలేదు.
ఉమ్.
మీరు బి ఆలోచించండి సార్, మాకు కూడా గరీబ్ వాళ్ళకు సేవ చేయాలి. నువ్వు ఒకటే సీఎం కాగానే నువ్వు మంత్రి పదవులు చేస్తలేవు, నువ్వు ఇంకా ప్రజలకు ఏం చేస్తావా?
ఉమ్.
మంత్రుల పదవులే సరి చేస్తలేవు.
ఓహో, మంత్రి పదవులు ఇస్తలేవు, ప్రజలకు ఏం చేస్తావంటావా?
మరి అట్లా కూడా నాకు తెలియదు, నేను రాజకీయ నాయకుడినే, ఎందుకు చెప్తున్నా
ఆ. ఉమ్. ఓకే.
నేను తప్పు అంటలేను. నువ్వు మంత్రుల పదవి కూడా ఇప్పటిదాకా ఇస్తలేవు, ఏమి నువ్వు వాళ్ళకే చేయకూడదు, ప్రజలకేం చేస్తావు?
ఆ. ఓకే.
రైటా సార్? నాకు నేను